బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు, జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోగ శ్రావణి జన్మదిన సందర్భంగా బోగ శ్రావణి యువసేన ఆధ్వర్యంలో శనివారం ఉదయం 11 గంటలకు జగిత్యాల ప్రధాన ఆసుపత్రిలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా యువసేన నాయకులు మాట్లాడుతూ, జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోగ శ్రావణి జన్మదినాన్ని పురస్కరించుకొని జగిత్యాల పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు.
కార్యవర్గ సభ్యురాలు, జగిత్యాల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, జగిత్యాల భవిష్యత్ దిక్సూచి అయినటువంటి బోగ శ్రావణి మేడం గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు బోగ శ్రావణి యొక్క యువసేన ఆధ్వర్యంలో, అడ్లూరి హరీష్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిర క్యాంపు నిర్వహించడం చాలా అభినందనదాయకం. వారిని, హరీష్ వారి బృందాన్ని అభినందిస్తూ, బోగ శ్రావణి గారు జన్మదినాన్ని ఈరోజు ఇలా జరుపుకోవడం, నాకు ఈ కార్యక్రమంలో పాల్గొనడం నేను అదృష్టంగా భావిస్తూ, బోగ శ్రావణి గారు రానున్న రోజుల్లో మంచి ఉన్నతమైన పదవుల్లో ఉండి జగిత్యాల జిల్లాకు అభివృద్ధి పదంగా ఆమె ఉండాలని చెప్పి ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ, ఆమె ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించి భవిష్యత్తు తరాలకు ఒక దిక్సూచిగా నిలవాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ నుండి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో బీసీ నేతగా, ఒక మహిళగా జగిత్యాలలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను, జగిత్యాల అభివృద్ధి లేక, జగిత్యాల జిల్లా కేంద్రమైన అభివృద్ధి లేదు కాబట్టి జగిత్యాల జిల్లాకు అభివృద్ధి దిక్సూచిగా ఒక శ్రావణక్క కనబడే జగిత్యాల ప్రజలందరూ కూడా శ్రావణక్కను ఆదరించి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో చాలా పెద్ద ఎత్తున ఓట్లేసి ఆమెకు మద్దతు తెలిపారు. అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పి బోగ శ్రావణక్కకు మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలా సేవా కార్యక్రమంలో వారి జన్మదిన సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి హరీష్ వారి ముఖ్య బృందాన్ని కూడా అభినందిస్తూ, ఇలాంటి ఎన్నో జన్మదినాలు జరుపుకొని భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయి ఎదగాలని చెప్పి బోగ శ్రావణి గారు ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికీ.